Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం ఇంతకుముందు వీడియోలో స్త్రీలు మగవారి యొక్క పురుషాంగాన్ని స్పృశించినట్లయితే, ఎలాంటి వ్యాధులు వస్తాయనే దాని గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు అదేవిధంగా స్త్రీల యొక్క వెజినా కూడా మగవారు స్పృశించినట్లయితే నోటితోటి అప్పుడు వారికి ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటి చెప్పడం కొంచెం ఇబ్బంది అయినప్పటికీ తెలుసుకోవాల్సిన అవసరం 100% ఉంది. ఓకే, సో ఎందుకంటే ఇలాంటి తెలుసుకోక చాలా మంది చాలా రకాల సమస్యల్ని ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే ఏమవుతుంది, ఇక్కడ సమస్య అనేది ఎలా స్టార్ట్ అవుతుంది అనేది తెలుసుకుందాము. రెగ్యులర్గా అయితే ఇలాంటి వాటి వల్ల మామూలుగా ఎలాంటి సమస్యలు కూడా రావు. ఓకేనా? అయితే పరాయి స్త్రీలతో కానివ్వండి, లేదా వేశ్యలు అంటే బయట తెలుసు కదా మీకు sex వర్కర్స్, వీళ్ళతో కానీ, లేదా వైరల్ డిసీజెస్ అంటే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇలాంటి స్త్రీ వ్యాధులతో బాధపడుతున్నటువంటి స్త్రీలతో కానివ్వండి, లేదా వైట్ డిశ్చార్జ్, రెడ్ డిశ్చార్జ్ అంటే ఎర్రబట్ట, తెల్లబట్ట, సో ఇలాంటి వాటితో బాధపడుతున్న స్త్రీలో కానివ్వండి, లేదా హెర్పిస్, లేదంటే కొన్ని రకాలైనటువంటి గనేరియాకు సంబంధించినట్టు కానివ్వండి, కొన్ని ఇన్ఫెక్షన్స్ ఉంటాయి వాళ్ళకు. ఆ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా కొంతమంది స్త్రీలు బాధపడుతుంటారు, సఫర్ అవుతుంటారు. అలాంటి వారితో కూడా మీరు కలిసినట్లయినా, లేదా అక్కడ ఏమైనా పొక్కులు కానివ్వండి, ఘాట్లు కానివ్వండి, లేదంటే చీరకపోవడం కానివ్వండి, ఇలాంటి వాటి ద్వారా HIV లాంటి ప్రమాదకరమైన వ్యాధులు కూడా మీకు సంక్రమించే అవకాశం ఉంటుంది. అయితే ఇలాంటి స్త్రీలతో కలిసేటప్పుడు ఇలాంటి సమయాల్లో కొంచెం జాగ్రత్త వహించడం అనేది చాలా అవసరం. ఇంటి స్త్రీలతో అయితే ఇలాంటి సమస్య 1% కూడా రాదు. దీనివల్ల మీకు కూడా కొన్ని రకాలైనటువంటి గొంతు ఇన్ఫెక్షన్స్, లేదంటే గొంతు క్యాన్సర్, లేదంటే మౌత్ అల్సర్స్ లాంటివి, లేదా వైరల్ సంబంధించినటువంటి ఫీవర్స్ కానివ్వండి, వైరల్ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, ganeriya, సిప్లిస్ ఇలాంటి వ్యాధులు, ఇలాంటి వ్యాధి కాదండి, లేదా జీర్ణశయానికి సంబంధించినటువంటి సమస్యలు కూడా కొన్ని వచ్చే అవకాశాలు ఉన్నాయి అని ఇటీవల కొన్ని తాజా అధ్యయనాలలో కనుక్కోవడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా బయట స్త్రీలు, పరాయి స్త్రీల దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ యొక్క విషయంలో మాత్రం జాగ్రత్త వహించాలి. ఇంకా సెక్సువల్గా పార్టిసిపేట్ చేసేటప్పుడు సహజంగా కాండమ్స్ యూజ్ చేయడం అనేది ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. ఏం కాదులే, ఏమవుతుందిలే అని ఒక్క చిన్న నెగ్లెక్ట్ వల్ల లైఫ్లు స్పాయిల్ చేసుకున్న వాళ్ళు కొన్ని వేల సంఖ్యలో ఉన్నారు. కాబట్టి ఇలాంటి సమయాల్లో వీటి గురించి కొంచెం జాగ్రత్త తీసుకున్నట్లయితే మీ లైఫే కాదు, మీతో పార్టిసిపేట్ మీ భాగస్వాముల లైఫ్ను కూడా, మీ ఫ్యామిలీని కూడా కాపాడుకున్న వాళ్ళు అవుతారు. ముందుగా ఇలాంటి సమస్యల నుంచి బయటపడండి. దీని ద్వారా ఒకవేళ మీరు ఆల్రెడీ వీటి వల్ల ఇన్ఫెక్ట్ అయినా, వీటి వల్ల మీరు సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నా ఒకసారి నన్ను సంప్రదించండి, లేదా మమ్మల్ని నేరుగా వచ్చి కలవండి. వీలైతే కలవాల్సే ప్రయత్నం చేయండి. మా అడ్రస్ కింద డిస్క్రిప్షన్ ఉంటుంది. ఒకవేళ దూరంగా ఉంది రాలేమో అని అనుకుంటే మీ సమస్య గురించి నాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. నాకు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి కాల్ చేసి దీనికి సంబంధించినటువంటి పూర్తి గైడెన్స్, అదేవిధంగా సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా మేము అందజేస్తాము. దీనివల్ల మీరు ఉన్నటువంటి సమస్య నుంచి త్వరగా బయటపడి మీ పార్ట్నర్స్ కానివ్వండి, మరే ఇతర సమస్యలు వాళ్ళు అంటే కొంతమంది చూడండి, తెలియక మగవాళ్ళు చేసిన ఇబ్బందికి ఇంట్లో భార్య కూడా సఫర్ అవుతున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. అప్పుడు వాళ్ళు చెప్పుకోలేరు, దేనివల్ల ఈ సమస్య వచ్చిందని చెప్పుకోక కూడా సఫర్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా ట్రీట్మెంట్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఇద్దరు ట్రీట్మెంట్ తీసుకొని నెగిటివ్లోకి వస్తేనే మళ్ళీ వాళ్ళు హ్యాపీగా వాళ్ళ యొక్క లైఫ్ను కొనసాగించే అవకాశం ఉంటుంది. లేకపోతే వైరల్ కానివ్వండి, సమస్యలు కానివ్వండి పెరిగి పెరిగి పెద్ద అయ్యి చాలా క్రిటికల్గా మారే అవకాశం ఉంది. అట్లా మారి లైఫ్ని స్పాయిల్ చేసుకున్న వాళ్ళు కొన్ని వందలు వేల మంది ఉన్నారు. నా దగ్గర కూడా చాలా మంది ఈ సమస్యలతో వస్తున్నారు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ఇంతకుముందు నేను ఎప్పుడు కూడా ఇలాంటి వీడియోస్ తీయలేదు. బట్ చెప్పాల్సిన అవసరం, అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా, అంటే నా యొక్క క్లయింట్స్కి, ముఖ్యంగా సబ్స్క్రైబర్స్కి ఇలాంటి వాటి గురించి పూర్తి గైడెన్స్ నేను ప్రతిసారి ఇస్తున్నా కాబట్టి ఇది కూడా అవసరమే అన్న విషయం కొద్దీ ఈ వీడియో అనేది తీయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు కనుక ఇలాంటి సమస్యలతో బాధితే వెంటనే నన్ను సంప్రదించండి, లేదా ఇలాంటి జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకోండి. చాలా అవసరమైన విషయమే ఇది. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. మీరు ఇచ్చే లైక్ కానివ్వండి, షేర్ కానివ్వండి, నాకు మరింత మోటివేషన్ ఇచ్చి ఇలాంటి మరెన్నో క్లిష్టమైనటువంటి సమస్యలను మీ ముందుకు తీసుకొచ్చి వాటి యొక్క సొల్యూషన్ గురించి చెప్పే అవకాశం నాకు కలిగిస్తుంది. Thank you.